మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ ఘననామంలో ఈ రాత్రి దైవజనరాలు మార్తమ్మ గారు జ్ఞాపకార్థ కూడికకు నన్ను ప్రేమతో మీ మధ్యలోనికి ఆహ్వానించిన నాకు అత్యంత ప్రియమైన దైవదాసులు, తండ్రి సమానులు పాస్టర్ లాజర్ గారికి, మరి పాస్టర్ ఇర్మియా గారికి, మరి వేదికను అలంకరించిన దైవజనులకు, చేరువచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నానండి. వాస్తవానికి ఈరోజు రేపు వేరే చోట మీటింగ్ ఉంది. ఈ నైట్ నేను బయలుదేరి వెళ్ళాలి. సడన్గా పాస్టర్ గారు ఫోన్ చేసి మధ్యాహ్నం, ఈరోజు మార్తమ్మ గారి మీటింగు. ఏ మీటింగ్ అన్నా, మార్తమ్మ గారి మీటింగ్ అంటాడే కానీ ఏ మీటింగ్ అని చెప్పట్లేదు. నాకు అప్పుడు అర్థమైంది, ఓహో అమ్మ ప్రభు సన్నిధికి వెళ్ళి చాలా సంవత్సరాలైంది కదా ఇది, మరి జ్ఞాపకార్థ కూటం అనుకున్నాను. తర్వాత చెప్పారు మార్తమ్మ గారి జ్ఞాపకార్థ కూటం అయ్యా మరి రావాలి అన్నప్పుడు అంటూ అంటూ ఇంకొక మాట కూడా చెప్పారు, నాకు సంతోషకరమైన మాట. తిమోతి అంకుల్ గారు వచ్చారు అని చెప్పారు. మరి నిజంగా అంకుల్ గారిని చాలా సంవత్సరాల తర్వాత మేబీ ఇర్మియా మ్యారేజ్ అప్పుడు చూశాను అనుకుంటా అంకుల్ని. మరి నిజంగా మార్తమ్మ గారి కూడికలో పాల్గొనటము ఒక ఎత్తు అయితే, అంకుల్ గారిని కూడా చూడటం చాలా నాకు సంతోషంగా ఉంది. గత కొన్ని నెలల క్రితం ఒక 2 years maybe uncle గారికి యాక్సిడెంట్ అయినప్పుడు మరి మేము ఎంతగానో బాధపడ్డాం, ప్రార్థన చేసాం సంఘంగా. మరి ఈరోజు నిజంగా అంకుల్ని ఈరోజు ఇక్కడ చూడటం నాకు చాలా సంతోషం. మరి మమ్మల్ని ఎంతగానో ప్రేమించేటువంటి దైవజనుడు తిమోతి అంకుల్ గారు, మరి ఇర్మియా చెప్పినట్టుగా పాస్టర్ లాజర్ గారు, నన్ను, థామస్, అలాగే ప్రభాకర్ పాస్టర్, మరి చాలామంది సేవకుల్ని ఎంతగానో బలపరిచిన దైవజనులు. మరి వారి ద్వారా ఆ దినములలో మేము ఎంతగానో మరి ఆదరించబడ్డాం, మేలు పొందుకున్నాం అంకుల్ గారి ద్వారా. మరి వారిని ఈరోజు ఇక్కడ చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులోకి తీసుకొచ్చాడు. నేను రిఫరెన్స్ ఏం చెప్పను, ఎందుకంటే పెద్దయ్య గారు, అంకుల్ గారుకి ఎక్కువ మనం సమయం ఇద్దాం. ఎక్కువసేపు ఆయన కూర్చోబెట్టడం కూడా అది నాకు అది భావ్యం అనిపించట్లేదు, ఎందుకంటే ఎక్కువ సమయం ఆయన మనకు వాక్యం అందిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. నాన్న యిర్మీయా, ఎక్కువ సమయం అంకుల్కి ఇస్తే, మేము కూడా అంకుల్ సంధి మెసేజ్ విని చాలా సంవత్సరాలు అయింది, చాలా సంవత్సరాలు అయింది, ఇంచుమించు 15 సంవత్సరాల పైన అయింది అంకుల్ గారి మెసేజ్ విని. సో అంకుల్ని చూడాలని, ఆయన మెసేజ్ వినాలని మరి నా కుమారుని కూడా తీసుకొచ్చాను. మరి వస్తూ థామస్ కొడుకు కూడా వచ్చాడు. చాలా సంతోషం. మరి ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో మీ అందరికీ సుపరిచితమైన వాక్యం, జ్ఞాని అయినటువంటి సొలొమోను ప్రసంగి గ్రంథంలో అంటాడు కదా, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
పిల్లరా, నిజంగా ఇందాక మీ అందరు కూడా మార్తమ్మ గురించి చెప్తా ఉంటే ఆమెతో మాకున్నటువంటి ఆ ప్రేమ, ఆత్మీయ బంధం చాలా గొప్పది. సుమారుగా 20 సంవత్సరాలు. నేను 2002లో ప్రభు దర్శన ప్రకారం కందుకూరు వచ్చినప్పటి నుంచి పాస్టర్ లాజర్ గారి కుటుంబంతో నాకు పరిచయం. సో మేము ఎప్పుడు వచ్చినా ఎంతో ప్రేమ ఆప్యాయతను చూపించేటటువంటి తల్లి. మా ఇంట్లో కానీ మా సంఘంలో కానీ కందుకూరులో ఏ కార్యక్రమం జరిగినా లాజర్ ఫ్యామిలీ ఉండిద్ది. చాలా పర్యాయాలు అక్కడ మీటింగ్లకు వచ్చి కూడా మా దగ్గర ఉన్నటువంటి దినాలు, ఆ అనుభవాలు నాకు బాగా గుర్తున్నటువంటి ఒక సంఘటన ఏంటంటే, ఒకరోజు పాస్టమ్ గారు, నా భార్య, నేను ఇద్దరం కూడా ఒకరోజు మధ్యాహ్నం పూట వచ్చాం. వస్తే మేబీ అది 12:30 1 గంట అప్పుడు, మీరు నమ్ముతారో లేదో, అప్పటికప్పుడు వేడి వేడి అన్నం వండి అసలు లాజర్ గారిని అంది, అర్జెంటుగా నాటుకోడి ఏముంది చూడు అంది, కోళ్ళు ఏమున్నాయి చూడు. ఎందుకంటే ఆయన ఇప్పుడు మరి పెంచుతున్నాడో లేదో నాకు తెలియదు, కానీ నాటుకోళ్ళు బాగుండేవి. ఇప్పుడు కూడా ఉన్నాయా? అప్పుడు చాలా బాగుండేవి నాటుకోళ్ళు. ఆ సమయంలో వెంటనే అమ్మగారు ఒక ఆర్డర్ వేసిందో లేదో, ఇప్పుడు ఏడ దొరికిద్ది ఏడ దొరికిద్ది అంటా ఉన్నాడు, నువ్వు దొరికిద్ది నువ్వు ట్రై చేయి అంది పాస్టమ్మ గారు, మార్తమ్మ గారు. మొత్తానికి ఆయన ఇద్దరు పిల్లల్ని పట్టుకుని ఒక పుంజునండి, నాకు బాగా గుర్తు. నిజంగా అమ్మగారు గురించి చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. మంచి సేవకురాలు, మంచి ప్రార్థనా పరురాలు, దయ్యాలు వెలగొట్టే వరం ఉంది. వీటన్నిటితో పాటు అండి దైవ సేవకులకి మంచి పరిచారకురాలండి. కొడతారా?
దైవ సేవకులు వస్తే ఎంత ప్రేమ నిజంగా. అయ్యగారు లాజర్ గారిలో కూడా అదే ప్రేమ. నేను సేవ కార్యక్రమాల కొంచెం బిజీ బిజీగా అటు ఇటు పరిగెత్తా ఉన్నా, నన్ను జ్ఞాపకం పెట్టుకుని కనీసం వారానికి ఒక రోజైనా ఫోన్ చేస్తాడు. మంచి తల్లి అండి, మంచి అప్పటికప్పుడు ఆమె మంచి వంట చేసి పెట్టింది. నిజంగా చాలామంది వంట చేస్తారు కానీ ఆ వంటలో ప్రేమ ఉండదు. నిజంగా ఆ దైవజనరాలు మంచి వంట చేయటమే కాక ప్రేమను కూడా కురిపించింది. మరి అలాంటి తల్లి మన మధ్యలో లేకపోవటం అనేది చాలా బాధ అయినప్పటికీ సొలొమోను ఇక్కడ రాసినటువంటి మాట సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటున్నాడు. నిజంగా ఆమె ఒక మంచి పేరును పొందుకుని ప్రభు సన్నిధికి చేర్చబడింది. రెండో మాట ఏమంటాడు అంటే అదే వచనంలో ఏమంటున్నాడు?
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే మరణ దినమే మేలు.
కాదు నాన్న, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. ఎవరి మరణ దినం మేలు? ఎవరైతే మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని ప్రభువుని హృదయంలోకి చేర్చుకుని ప్రభు కొరకు నమ్మకంగా భక్తి చేస్తూ సంఘములో మంచి సాక్ష్యం కలిగి, కుటుంబములో మంచి సాక్ష్యం కలిగి, సమాజంలో ఒక మంచి సాక్ష్యం కలిగి ఎవరైతే ఈ భూమిని విడిచిపెట్టి ప్రభు సన్నిధికి చేర్చబడతారో అట్టి వారి మరణమట మేలట. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, మార్తమ్మ గారి పొందుకున్నటువంటి ఆ మంచి సాక్ష్యం మీలో కూడా మీరు పొందుకోవాలని దేవుని సేవకునిగా ఈ మాటలు నేను ముగిస్తూ, మరి ఆమె లేని లోటు పాస్టర్ లాజర్ గారికి ఉంది, వాళ్ళ కుమార్తెలకు ఉంది, మరి కోడళ్లకు ఉంది, మరి అల్లుళ్ళకి, మనవడు మనవర సంతానం అంతటి కూడా ఉంది. నిజంగా ఆమెను ఎంతగానో ప్రేమించినటువంటి నాలాంటి ఎంతోమంది సేవకులకి కూడా ఆమె లేని లోటు ఉంది. మరి ఆమె ప్రభు సన్నిధిలో విశ్రాంతి పొందుతుంది. ఆమె వెళ్ళిన మార్గంలో ఒక దినాన మనందరం వెళ్ళాలి. వెళ్ళటానికి ముందు ఒక మంచి మంచి సాక్ష్యం అనేది కలిగి ప్రభువుని హృదయంలోకి చేర్చుకుని ప్రభు పిలుపు కొరకు ప్రతి ఒక్కరు ఎదురు చూడాలని దేవుని సేవకునిగా ఈ మాటలు నేను ముగిస్తూ, ఒక మంచి సాక్ష్యం కలిగిన క్రైస్తవ జీవితాన్ని మీరు అందరూ జీవించుదురుగాక. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మీ అందరికీ దయచేయునుగాక. Thank you.